మేడ్చల్ జిల్లా కొల్చారం మున్సిపాలిటీలో అన్నోజిగూడ అయ్యప్ప స్వామి ఆలయంలో నిర్వహించిన పంబ ఆరట్టు అత్యంత వైభవోపేతంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అయ్యప్ప స్వామి ఆలయ ధర్మకర్త, మాజీ టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి, తెలంగాణ గౌడ్ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ బాలగోని వెంకటేష్ గౌడ్ ఆహ్వానం మేరకు భువనగిరి పార్లమెంట్ సభ్యులు చామల కిరణ్ కుమార్ రెడ్డి పాల్గొని ఆ హరిహర పుత్రుడు అయ్యప్ప స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ ఇక్కడ అయ్యప్ప స్వామి ఎంతో మహిమాన్వితుడని, పార్లమెంట్ ఎన్నికల ముందు వచ్చి స్వామివారిని దర్శించి తమ ఒక కోరిక కోరుకున్నానని, అందుకే ఈ స్వామివారి కృపతో నా కోరిక నెరవేరి ఎంపీగా మళ్ళీ ఈరోజు తన మిత్రుని ఆహ్వానం మేరకు వచ్చి తమ స్వామివారి ఆధ్వర్యంలో స్వామివారి గుర్రపు బగ్గీపై ప్రధాన వీధుల గుండా ఊరేగింపు. ఈ కార్యక్రమంలో కట్ట అంజయ్య గురుస్వామి, ఆనంద్ గురుస్వామి, నర్సింగ్ గురుస్వామి, ధన్సింగ్ గురుస్వామి, గాంధారి అశోక్ గురుస్వామి, వీరితో పాటు స్థానిక నాయకులు బుచ్చిరెడ్డి, సింగిరెడ్డి, ప్రభాకర్ రెడ్డి, బిక్కు నాయక్, అయ్యప్ప స్వాములు భారీగా పాల్గొన్నారు. ఈ మేరకు అయ్యప్ప పాటలు, స్వాములు వేసిన స్టెప్పులు చూపరులను ఎంతగానో ఆకట్టుకుంది.
సుస్వాగతం.
ఫోటో
స్వామి శరణం స్వామి.
శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఓం శ్రీ స్వామి.
సార్, సార్. అయ్యప్ప కొంచెం వెనక జరగ. అయ్యప్ప కొంచెం సెల్ఫీ తర్వాత. ఓకే.
సర్వం యద్భూతం యచ్చ భవ్యం
ఇప్పుడే వచ్చేసిన భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి.
ఎల్లిండు, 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 ఎల్లిండు చూడరా ఎంకన్న కొడుకు.
ఎంపీ వర్యులు చామల కిరణ్ కుమార్ గారికి స్వాగతం, సుస్వాగతం.
ఈరోజు అన్నోజిగూడలో ఉన్నటువంటి అయ్యప్ప స్వామి ఆలయాన్ని పొద్దున్నే స్వాతి నక్షత్రం నాడు గిరి ప్రదక్షిణ, యాదగిరిగుట్టలో గిరి ప్రదక్షిణ చేసి పొద్దున 5:30కు తర్వాత ఇక్కడ అయ్యప్ప దర్శనం చేసుకోవడం జరిగింది. ఇక్కడ నా మిత్రుడు వెంకటేష్ గౌడ్ ప్రతి సంవత్సరం కూడా నన్ను ఇక్కడికి ఆహ్వానించడం జరుగుతుంది. గతంలో మేమిద్దరం యువజన కాంగ్రెస్లో పనిచేసినాం. పోయిన సంవత్సరం కూడా ఎన్నికల తర్వాత అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ వచ్చి మొక్కుకోవడం కూడా జరిగింది. పార్లమెంట్ సభ్యునిగా నాకు అవకాశం రావాలని, గెలవాలని. ఈ సంవత్సరం ఆ దేవుని దయ వల్ల పోయిన సంవత్సరం మొక్కుకొని పోయినా, ఈ సంవత్సరం పార్లమెంట్ సభ్యులుగా మళ్ళీ దేవుని దర్శించుకోవడం నేను అదృష్టంగా భావిస్తున్నా. ఈ మహిమగల్ల దేవుడు డెఫినెట్గా ఇక్కడ చాలా మంది వాళ్ళ కోరికలు కోరుకోవాల్సిందిగా కోరుకుంటున్నా. నేను కూడా ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి స్వామివారి ఆశీర్వాదం తీసుకుంటున్నాను.